అందరికీ నమస్కారం. మొన్న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, నేడు 16 నెలల్లోపే విశాఖలో అద్భుతంగా గూగుల్ టెక్. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తీసుకున్న అత్యద్భుతమైన సంస్కరణలో భాగంగా ఇది ఒక మైల్ స్టోన్. లోకేష్ బాబు గారి స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్, ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం ఈరోజు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎంతో మేలు చేసిందని తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నా. యువత యొక్క భవిత, భావితరాల భవిష్యత్తు, రేపటి పౌరులు, వీరందరినీ తీర్చిదిద్దటానికి వారి యొక్క కెరియర్స్లో వారి ఆలోచనలు ఒక అంబిషియస్గా ఉండటానికి ఖచ్చితంగా ఈ IT విప్లవం, గూగుల్ టెక్ లాంటి సంస్థలు దోహదపడతాయి. లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞానం, పరిజ్ఞానం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నిలబడింది. యువత అందరూ కూడా ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ఉన్నారు. లోకేష్ బాబు గారికి యువత అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే ఎంఓయు ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Lokesh Babu గారు, వీరందరూ కూడా రేపు గూగుల్ టెక్ ద్వారా చేసుకునే ఒప్పందం 55,000 కోట్ల పెట్టుబడి, దాదాపుగా సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్గా విశాఖపట్నంలో మొదలు కాబోతుంది. అద్భుతంగా గూగుల్ టెక్ ఈ రకంగా ఇలాంటి సంస్థలు తీసుకొస్తున్నాం. ఎసెన్షియర్, అదేవిధంగా టీసీఎస్ ఇలాంటి సంస్థలు ఈ 16 నెలల్లోనే శ్రీకారం చుట్టాయి. గూగుల్ టెక్ కూడా వచ్చింది, వస్తుందని చెప్పి మనం మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేత దురదృష్టం, ఇక్కడున్న ప్రతిపక్ష నేత గూగుల్ టెక్ ఎందుకు, గోళీలు ఆడుకుంటే సరిపోద్ది కదా, పానీపూరి తీసుకొచ్చాం, బండిలు తీసుకొచ్చాం, అదేవిధంగా ఫిష్ మార్ట్లు తీసుకొచ్చాం, ఇవి కదా పరిశ్రమలంటే, ఎందుకు ఈ గూగుల్ టెక్లు, ఎందుకు ఈ టీసీఎస్లు, ఎందుకు ఈ సంస్థలని మాట్లాడుతున్నారు చూసారా? లోకేష్ బాబు గారి యొక్క పెంపకం, ఆయన స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఒకవైపు, ఏం చదువుకున్నాడో, ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు పరిజ్ఞానమో జగన్ రెడ్డి యొక్క ఎడ్యుకేషన్ ఒకవైపు.
ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం దురదృష్టం, చనిపోయిన ఆయన ఏ లోకంలో ఉన్నాడు కానీ బతుకున్న విజయమ్మ గారు మరి ఆమె కూడా తలదించుకునే పరిస్థితి. రాష్ట్రానికి పెట్టుబడులు వద్దు అంటాడు జగన్ రెడ్డి. చంద్రబాబు గారు this is a game changer, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు this is a game changer, Google టెక్లన్నీ ఇతర సంస్థలన్నీ కూడా రావటం it's a game changer అని చంద్రబాబు గారు అంటుంటే, గేమ్ అంటే ఆడుదాం ఆంధ్ర, అవినీతి ఆంధ్ర కాదా అని జగన్ రెడ్డి అంటున్నాడు. గేమ్ చేంజర్తో రాష్ట్ర భవిత, రాష్ట్ర భవిష్యత్తు ఒక ముఖ చిత్రం మారిపోతుంది, యువతకు ఒక మార్గదర్శిగా ఈ సంస్థలు ఉండబోతున్నాయి అని ఒక పక్క చంద్రబాబు గారు అంటుంటే, అవన్నీ ఎందుకు అవినీతి ఆట ఆడదాం అని జగన్ రెడ్డి గత 5 సంవత్సరాలు చూపించాడు. ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని కూడా తెలియజేస్తూ, దేశంలోనే అత్యుత్తమైన 26 పాలసీల్ని రూపొందించి ఈ సంస్థలన్నిటికీ కూడా వేగంగా అనుమతులు రావటం, భూ కేటాయింపులు ఇవ్వటం, అదేవిధంగా పవర్ సప్లై ఇట్లాంటి అన్నీ కూడా సింగిల్ విండో ద్వారా క్లియరెన్స్ ఇవ్వటం ద్వారా ఈ పెట్టుబడులన్నీ ఆకర్షించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువనేత లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నారు. యువత యొక్క భవిష్యత్తు కోసం అహర్నిశలు 16 నెలల్లోనే పెను విప్లవంగా గూగుల్ టెక్ రాకతో విశాఖలోనే ఒక టెక్ విప్లవం మొదలైంది. అందరూ కూడా ఈరోజు ఇంకెందుకు చదువు, గత 5 ఏళ్ళు చూశాం, ఇక భవిష్యత్తు ఏమిటి అని చీకటమైపోయిన యువత భవిష్యత్తులో నూతన ఉత్సాహం వచ్చింది. పుస్తకాలు తీయటం మొదలుపెట్టారు, చదవటం మొదలుపెట్టారు, ఏఐ వచ్చింది, అదేవిధంగా ఈ టెక్నాలజీ అంతా పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా రాబోతున్నాయి అని ఒక కాన్ఫిడెన్స్ యువనేత IT minister Shri Nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ యువతకి ఇవ్వగలిగారని కూడా నేను తెలియజేస్తూ, 16 నెలల్లోనే కేవలం జస్ట్ వితిన్ 16 months 11 లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించగలిగామని తెలియజేస్తూ, తద్వారా 9.5 lakhs యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి దారులు తీశారని కూడా తెలియజేస్తున్నా. ఇదంతా కూడా just within 16 months. Last 5 years గవర్నమెంట్లో 5 సంవత్సరాలు వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడుల అభివృద్ధి కనీసం మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చిన 16 నెలల పెట్టుబడులతో చూస్తే ఇదే ఎక్కువ. ఇది కూడా తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నా. రాబోయే సంవత్సరం నుంచి ఏఐని థర్డ్ క్లాస్ నుంచే స్కూల్లో పాఠ్యాల్లో కూడా చేర్చబోతున్నారని కూడా తెలియజేస్తూ, ఇవన్నీ కూడా స్వర్ణాంధ్ర విజన్ 2047 ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనల మేరకు ఏదైతే ఆయన మానస పుత్రిక రాబోయే భవిష్యత్ తరాలకి బాగుండాలి అని ఆలోచిస్తున్న 2047 అని దూరదృష్టితో ముందు చూపుతో చంద్రబాబు గారు ఆలోచిస్తుంటే, అప్పటికి ఎవడుంటాడు, ఎవడుంటాడు ఎవడు పోతాడు మనకెందుకు అని కేవలం కేవలం నాలుగు గోళ్ల మధ్యలోనే ఉండి ప్రజలను కూడా నిరుత్సాహపరిచే, యువతను నిరుత్సాహపరిచే మాటలు జగన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ప్రజలందరినీ కూడా గమనించమని తెలియజేస్తూ, ఇది ఒక సంచలనం. 16 నెలల్లోనే అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్స్ రావటం, గూగుల్ అనేది ఈ రకంగా విశాఖలో అద్భుతంగా రావటం అనేది నిజంగా ఒక చరిత్ర. ఇది స్వాగతిస్తూ చంద్రబాబు గారికి అదేవిధంగా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాడు IT రంగానికి హైదరాబాద్ మార్గదర్శిగా ఉంటే నేడు ఏఐకి, డిజిటల్ టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్ కూడా మార్గదర్శిగా ఉండబోతుంది. ఆ రోజు IT టెక్నాలజీకి అప్పుడు మార్గదర్శిగా హైదరాబాద్ మారటానికి చంద్రబాబు గారు కీలకంగా వ్యవహరించారు. నేడు కూడా చంద్రబాబు గారు, యువనేత లోకేష్ బాబు గారు వీరిరువురు కూడా ఏఐకి, డిజిటల్ టెక్నాలజీకి మార్గదర్శులుగా ఉన్నారు. అందరికీ ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశారని కూడా తెలియజేస్తూ స్వాగతిస్తున్నాం. ఇలాంటి పెట్టుబడులు ఇంకా చాలా రాబోతున్నాయి. అహర్నిశలు అహర్నిశలు కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని కూడా తెలియజేస్తూ, గతంలో సొంత కుటుంబాన్ని చూసి రావటానికి ప్రభుత్వ ధనం 42 కోట్లు ఖర్చు పెట్టి లండన్ వెళ్ళి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. 42 కోట్లు ఆయన విహారయాత్రలకే ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టారు. ఈరోజు ఏదైనా జవాబుదారీతనం, ఒక అకౌంటబిలిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఏ ప్రయాణమైనా పెట్టుబడులు తీసుకురావటం కోసం, రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడం కోసం ప్లగ్ అండ్ ప్లే వ్యాపారాలు, వారి యొక్క ఎక్విప్మెంట్ లేకపోతే ఆ సంస్థ రావటానికి ప్లగ్ అండ్ ప్లే పెట్టుకునే విధంగా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి 48 అవర్స్లో వారి సంస్థను స్టార్ట్ చేసుకునే విధంగా వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ ప్లగ్ అండ్ ప్లే అని చంద్రబాబు గారు అంటుంటే పీకి పారేస్తాను అని జగన్ రెడ్డి అంటున్నాడు. ఎందుకు ఇవన్నీ వెళ్ళగొడదాం, ఈ సంస్థలన్నీ కూడా ఏం ఉపయోగం అనే దిశగా గత 5 ఏళ్ళు జగన్ రెడ్డి చేసిన పాలనకి ప్రజలు బుద్ధి చెప్పారు. చంద్రబాబు గారి పాలన పరంగా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు ఆనందంగా సంతోషంగా యువత అంతా ఉన్నారు. తెలియజేయటానికి చాలా సంతోషంగా ఉంది. గూగుల్ టెక్ రాక విశాఖ టెక్ విప్లవం మొదలైందని కూడా అమరావతిలో ఏదైతే బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, పోలవరం పూర్తిగా వస్తుంది. ఇవన్నీ కూడా చూస్తుంటే Andhra Pradesh is in safe hands. సుపరిపాలన తొలి అడుగుగా అద్భుతంగా రాష్ట్ర పాలన జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు 16 నెలల కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంలో అద్భుతమైన పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు సమపాల్లో ఒక అనుభవం ఉన్న నాయకుడు, విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు మరి సూచనలు, సలహాతో ఈ రాష్ట్రంలో లక్షలాది కోట్ల పెట్టుబడులు రావటం, అదేవిధంగా యువత, ముఖ్యంగా యువత, చదువుకున్న యువతకి ఈ రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న లోకేష్ గారు మరి లక్షలాది మంది యువతకు ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడం మేమంతా కూడా గర్వంగా చెప్పుకునే ఒక అచీవ్మెంట్. ముఖ్యంగా గూగుల్ మరి ఈరోజు విశాఖపట్నంలో సౌత్ ఏషియాలోనే మరి స్థాపించడం, అది కూడా మన రాష్ట్రం విశాఖపట్నంలో పెట్టడం మనందరికీ గర్వకారణం. గూగుల్ సెంటర్ మరి 87,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులు మరి విశాఖలో పెట్టడం, విశాఖ సిటీ మరి ఈరోజు దేశంలోనే ఒక ఏ హబ్గా మరి మారటం, యువతకి ఇక్కడే మరి ఉద్యోగ అవకాశాలు గర్వంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరిశ్రమలు పెట్టుబడులు తీసుకురావటం తెలుగుదేశం బ్రాండ్ అయితే, ఈ రాష్ట్రం నుంచి పెట్టుబడులు తరిమివేయటం వైసీపీ బ్రాండ్. గతంలో మనం చూసుకున్నట్లయితే వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో సంస్థ ఈ రాష్ట్రం నుంచి మరి బయటికి వెళ్తుందనే వార్త వినే పరిస్థితి. ఈరోజు పరిస్థితి దానికి భిన్నంగా ప్రతిరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి IT రంగమే కాకుండా ఇతర పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రంలో పోటీ పడుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత మరి సుపరిపాలన అనేది మనందరం కూడా చెప్పక తప్పదు. మనం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా మరి అన్ని ప్రాంతాల్లోని కూడా పరిశ్రమల్ని తీసుకురావటం, ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే ఉద్యోగావకాశాలు కల్పించాలని ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు మన ప్రపంచంలోనే భారతీయులంటే 18 గంటలు పనిచేస్తారనేది ఒక చరిత్ర ఉంది. దానికి భిన్నంగా మరి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా 18 గంటలు పైబడి పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పెట్టుబడులు తీసుకురావడానికి విదేశాల్లో పర్యటిస్తూ మరి ఆల్రెడీ ఆయన యొక్క సామర్థ్యము, సమర్థతను నమ్ముకుని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు ఈరోజు పోటీ పడుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థతను చూసి మరి పోటీ పడుతున్నాయని మనం చెప్పాలి. అదేవిధంగా లోకేష్ గారు యువనాయకుడు IT శాఖ మంత్రిగా మరి ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే నైపుణ్యం, మరి ఆల్రెడీ మంగళగిరిలో మరి స్కిల్ సెన్సెక్స్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. యువత ఏదైతే నైపుణ్యంలో మరి వాళ్ళ సమర్థత ఉందో వాళ్ళకి శిక్షణ ఇచ్చి వారి యొక్క సమర్థతకు అనుకూలంగా ఈ రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి లోకేష్ గారు కూడా ప్రయత్నం చేయటం, మళ్ళీ యువత ఏదైతే గత 5 సంవత్సరాల్లో చదువుకున్న యువత ఇతర రాష్ట్రాలకు కానీ ప్రపంచ దేశాల్లో వెళ్ళే పరిస్థితి ఉండేది. వారంతా కూడా ఈరోజు మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి తిరిగి వచ్చి ఇక్కడే పనిచేయాలనే ఉద్దేశంతో యువత అంతా ముఖ్యంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే IT విప్లవాన్ని అమెరికా తర్వాత మన రాష్ట్రానికి ఎక్కువ పెట్టుబడులు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి మనందరం కూడా స్వాగతించాలి. అదేవిధంగా స్థిరమైన విధానాలు, వేగవంతమైన అనుమతులు, మానవ వనరులు అందుబాటులో రాష్ట్రానికి తీసుకురావటం, ఈరోజు దిగ్గజ పరిశ్రమలన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయని తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మనం ఏదైతే మాట ఇచ్చామో కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, దాన్ని ఆల్రెడీ మనం 6 లక్షల పైచిలకు ఈ 16 నెలల్లోనే ఉద్యోగాలు కల్పించే మరి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో అనేక కంపెనీలు తీసుకొస్తూ ఇక్కడ చదువుకున్న యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అభినందిస్తూ, మరి ఈరోజు రాష్ట్రం మరి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి అన్ని కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత, నిజాయితీ అని మనందరం చెప్పాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
సార్.